ఒక చిన్న గ్రామంలో సీతమ్మ మరియు దంపతులు నివసించేవారు. వాళ్ళకి ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుకి చాలా బాగా చదివించారు. సో తనకి చదివించడం వల్ల తను సిటీలోనే నివసిస్తాడు. తనకి కొత్తగా పెళ్ళయింది. అయితే సీతమ్మ ఎప్పుడు కూడా పల్లెటూరులో ఉండడం వలన తనే చేసుకు అన్ని పనులు చేసుకుంటుంది. వాళ్ళకి పొలం కూడా ఉంది. పొలంలో పనిచేస్తూ ఉంటారు. ఒకరోజు పొలానికి వెళ్ళి తన భర్త దగ్గరికి వెళ్తుంది. తన భర్త పొలంలో పనిచేస్తూ ఉంటాడు. అయితే పొద్దున ఏమి తినలేడని తర్వాత మధ్యాహ్నానికి భోజనం తీసుకువెళ్తుంది. వెళ్ళగానే, ఏమండి చేతులు కడుక్కొని రండి, మీకు వడ్డిస్తాను, తిందురు కానీ పొద్దున కూడా ఏం తినలేకుండానే వెళ్ళారు అని అంటుంది. అయితే దానికి సరే అని ఇద్దరు తినడానికి కూర్చుంటారు. ఇద్దరు పచ్చని పొలాల్లో చల్లటి వాతావరణానికి కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. అయితే భోజనం చేస్తూ అయిపోయే సమయానికి అంతలోనే కొడుకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఎలా ఉన్నారు నాన్న అని అడగగానే తండ్రి, మేము బాగున్నాం నాన్న, మీరందరూ ఎలా ఉన్నారు, మీకు సమయం తోచినప్పుడు ఒకసారి వచ్చి పోండి అని అంటాడు. దానికి సీతమ్మ అంటుంది, కొడుకు వస్తున్నాడా, ఎప్పుడు వస్తాడో, తనకి సెలవులు ఎప్పుడున్నాయో చూసి చాలా రోజులు అవుతుంది, వస్తే బాగుండు అని అనుకుంటుంది. ఇంతలో ఇంకా తన భర్త రాము చెప్తాడు, వాళ్ళు వస్తారులే, మన పని మనం చేసుకుందాము, వాళ్ళకి సెలవులు ఉంటే వాళ్ళే వస్తారు కదా, మనకు తచ్చిన తగినంత మన పనులు మనం చేసుకోవాలి అని అంటాడు. ఇంటికి వెళ్ళాక ఇంకా ప్రశాంతంగా టీ తాగుతూ ఇదే మాట్లాడుకుంటూ ఉంటారు. పొలంలో ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నట్టు పొలం గురించి, చిన్న చిన్న పనుల గురించి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈసారి ఈ నాటు వేద్దాము, పోయినసారి ఎలా వేసాము, ఇలా వే ఇప్పుడు వేరే నాటేద్దాము అంటూ ముచ్చట్లు పెడుతూ ఉంటారు, చెప్తూ ఉంటాడు రామయ్య సీతకి. అయితే తను ఇంకా టీ తాగిన వెంటనే మిగతా పనులన్నీ చేసుకుంటుంది. ఇంట్లో చేసుకున్న తర్వాత వంట చేస్తుంది. వంట చేస్తూ ఆలోచిస్తుంది కొడుకు గురించి, ఎప్పుడు వస్తాడో అని. వంట చేయగానే భర్తకు పిలుస్తుంది, ఏమండి చేతులు కడుక్కోండి, ఇద్దరు కలిసి భోజనం చేద్దాము అని చెబుతుంది. దాంతో సరే అని ఇద్దరు కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. అయితే భోజనం చేస్తూ భోజనం చేస్తూ ఇలా ఆలోచిస్తుంది తను. తను ఎప్పుడు వస్తాడో కొడుకు అని ఎదురుగా చూస్తున్నట్టు అలా ఉండిపోతుంది. అయితే అంతలోనే ఇంకా రాము అంటాడు, ఏం ఆలోచిస్తున్నావు అని అడగగానే తను అంటాడు, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు అర్థమైపోతుందిలే, నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను. తను కొడుకు గురించేగా ఆలోచిస్తున్నావు, తను వస్తాడులే, చెప్పాను కదా తనకి సెలవులు ఉన్నప్పుడు రమ్మని, ఖచ్చితంగా వస్తాడులే, తను అక్కడ ఆనందంగా ఉన్నాడు, మనతోనే ఉండేవాడు, తను అక్కడ తనకి ఉద్యోగం ఉందని మనము మంచి ఉద్యోగం చేయాలనే కదా తనకి చదివించాము, అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నాడు, భార్యాభర్తలు సంతోషంగానే ఉన్నారు, వాళ్ళకి తోచినప్పుడు వాళ్ళే వచ్చి చూసి వెళ్తారు అని ముచ్చట్లు పెడుతూ ఉండగా అంతలోనే కొడుకు కోడలు ఇద్దరు కూడా వచ్చేస్తారు. అలా ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు వీళ్ళిద్దరూ వచ్చేస్తారు. అంతలోనే ఇంకా తండ్రి, ఏంటి నాన్న మీరు ఎప్పుడు వచ్చారు, అలా అన్నానో లేదో మీరు ఇలా వచ్చేసారు, ఏంటి మీకు సెలవులు కానీ ఉన్నాయా, ఇలా వచ్చారు, ఎలా ఉన్నారు అని సంతో ఎంతో సంబరపడుతూ సంతోషపడి కొడుకుకు అడుగుతాడు. అయితే తను కొడుకు, నే మేము బాగానే ఉన్నాం నాన్న, మీరందరూ ఎలా ఉన్నారు? మాకు అవును నాన్న, రెండు మూడు రోజులు మాకు సెలవులు ఉన్నాయి ఆఫీస్కి, అందుకనే వచ్చాము, మీకు చూసినట్టు ఉంటుంది కలిసినట్టు ఉంటుంది అని అక్కడ ఉండి చికాకు వచ్చి ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని వచ్చాను, పొలానికి వెళ్దామా నాన్న అని అంటాడు. ఇంకా పొలానికి వెళ్ళిన తర్వాత, ఎలా పండుతుంది నాన్న పొలంలో, నాటు వేశారు కదా, అంతా బాగానే ఉన్నాయా, మీకు ఖర్చులకు లేకపోతే నాకు అడగండి నేను ఇస్తాను, ఊరికే ఎక్కువగా శ్రమ పడకండి, ఎంత అయిందో దాంట్లోనే చేయండి నాన్న, అనవసరంగా ఇబ్బంది పడకండి అని అంటాడు. ఏమైనా అవసరం ఉంటే నాకు చెప్పండి నాన్న, మీకు డబ్బుల విషయంలో ఏమైనా కావాలి ఖర్చులకు లేకపోతే నాకు ఫోన్ చేసి అడగండి అని అంటాడు. అది అన్న వెంటనే తను ఎంతో సంతోషపడుతూ, మేము బాగానే ఉన్నాం నాన్న, మేము ఊర్లో ఉన్నాం కదా, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, పని చేయకపోతే తప్పదు కదా, ఉన్నన్ని రోజులు పని చేస్తూ ఉంటాము, మీరే మీకు తోచినప్పుడల్లా మాకు చూడ్డానికి రండి అంటే మీ అమ్మ కూడా సంతోషపడుతుంది, నేను కూడా సంతోషపడతాను, మీరు ఉద్యోగం చేస్తూ ఉంటావు కదా అక్కడ, నీకు వీలు తోచినప్పుడు నువ్వు అప్పుడప్పుడు వచ్చి ఉండు, మేము బ్రహ్మాండంగా బాగానే ఉన్నాము, ఇలానే పని చేస్తూ ఉంటాము అని సంతోషంగా కొడుకుకి చెప్తాడు.